ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం. రాహుకేతువుల మార్పు మే నెల 2025 సంవత్సరంలో మే 18 నుంచి రాహుకేతువులు మారుతున్నారు. మీన రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అసలు రాహువు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అనమాట, పిచ్చెక్కిచ్చేస్తాడు. మరి అందువల్లనే చాలామందిని చూడండి, రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి పిచ్చెక్కడం ఖాయం అనమాట, మెంటల్ టెన్షన్స్. సో ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, ఆగ్రా పాగలఖానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ రాహువే. అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇచ్చేస్తుంది. మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమ కేతువు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది 10 నిమిషాలు 10 నిమిషాలకి. అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టి తాను ఇచ్చేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు. అలాగే రాహు అంటే ఏంటండి, కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరేది చెప్పినా వినరు, డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమ రాహు ఉన్నవాళ్ళు లేకపోతే పంచమ రాహు ఉన్నవాళ్ళను మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి. రెండవది, మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితుల్లో వినరు. వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్ట్. చాలామంది భర్తలు పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు. ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి, వాళ్ళు మాలరు, వారు చెప్పిందే చెబుతారు. కాబట్టి అటువంటి భర్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట. అంత డేంజర్ ఈ రాహు. మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు. అంటే గురువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో, వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది. అందువలన లాజికల్గా చెప్పాలంటే కాబట్టి రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు.
మనకి గురువులు ఉంటారు. మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని, వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని, ట్రూత్నే, ఎగ్జాక్ట్ అబ్జల్యూట్ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు. అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందన్నమాట. ఈ గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు, ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం. Kanya rasi. ఈ Kanya rasi కి ప్రధానంగా ఏమిటంటే భార్యాభర్తల మధ్య గొడవలు అనేటటువంటి చాలా అధికంగా కనబడుతున్నాయి. ఇంతకాలం కూడా కొట్లాట్లతో ఈ యొక్క సమయం అంతా కూడా జరిగింది. మరి అలాంటి వాళ్ళంతా కూడా మరి వేరే దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, భర్తలు భార్యలు వేరే వేరే ఊర్లలో వేరే దేశాల్లో ఉండడము, ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వేరే వేరే గదుల్లో ఉండడము, మరి ఒకళ్ళపైన ఒకళ్ళు ప్రేమ ఉన్నప్పటికీ కూడా కాస్త వాళ్ళంతా ఒక రకమైనటువంటి పట్టుదల వీళ్ళు పెంచేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. పగలు ప్రతీకారాలు అనేటటువంటి పెరిగిపోతాయి. కాబట్టి అత్తమామలతో సఖ్యత లేదనేటటువంటి కోడళ్ళు, ఈ విధంగా యుద్ధాలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క Kanya rasi వారికి అందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వలన కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని అన్నారు. కాబట్టి భార్యలతో మరి అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలతో ఇలాంటివన్నీ కూడా శత్రుత్వం ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఆధ్యాత్మికంగా వీళ్ళంతా కూడా చాలా యాత్రలకు వెళతారు. ముఖ్యంగా ఈ యొక్క స్పిరిచువల్గా ఎదగాలి అనేటటువంటి తపనతో వీళ్ళు కనుక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు బయలుదేరి ఉంటే బాగుండేది. కానీ వీళ్ళంతా కూడా ఎక్కడో ఒక చోట ఆధ్యాత్మిక కార్యక్రమాలు లేకపోతే కాదు, ఎక్కడో ఒక చోట తిరగడమే ప్రధానంగా పెట్టుకొని వీళ్ళంతా కూడా భోగ లాలసురై వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఈ Kanya rasi వారికి అందరికీ కూడా ఉద్యోగాల్లో వీళ్ళకు ప్రమోషన్స్ రావడము అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ రాశి వారంతా కూడా విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు మరి ఈ యొక్క భాగ్యం నుంచి రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రధానంగా ఉండడం వల్ల డాంభికమైనటువంటి ఆచారాలు కలగడం అనేటటువంటివి ఉంటాయి. చేసేది ఇసుమంతైతే చెప్పుకునేది చాలా ఎక్కువ అన్నట్టుగా వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. మరి వీళ్ళ తల్లిదండ్రులకు సంబంధించి ఆరోగ్య విషయాల్లో వీరంతా కూడా మదనపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రావడానికి వీళ్ళ తల్లిదండ్రులకి, అంతేకాదు ఇక వీళ్ళకు కూడా అవకాశాలు అనేటటువంటివి చాలా అధికంగా మనకి కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాహుకేతు జపం వల్ల మరి దేశాల్లో ఎలాగైతే యుద్ధాలు జరుగుతున్నాయో అటువంటి ఈ యొక్క ఇంట్లో మీకు అందరికీ కూడా యుద్ధాలు, గృహ యుద్ధాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఆయుర్వేద చికిత్స, వైద్య చికిత్స, వైద్య ఔషధ సేవ ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడతాయి. ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి, రావి చెట్టు, అది దేవతా వృక్షం అన్నమాట. దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా 108 సార్లు మనము ఓం రాహవే నమః, ఓం సింహికా గర్భ సంభూతాయ నమః, ఓం రాహవే నమః అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. 108 ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ 108 సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి. ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి. స్నిగ్ధౌజన ప్రియ అన్నారు. అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునెయ్యిని నైవేద్యంగా పెట్టాలి. ఇకపోతే కేతువు కోసం కేతు యొక్క జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలండి, సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అనాథలు, వృద్ధులు, సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది. అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది. ఇకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే, ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలి. అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా. అలాగే ఆ పడగ, ఈ యొక్క జంట నాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా, ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పైన ఒక పుష్పాన్ని, గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి. ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ సంవత్సరంన్నర పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, పెళ్ళాలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు, మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు. ఇందులో శాస్త్రం చెప్పేది, మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లోడు పుడతాడు అనుకుంటారు కదా, రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు, ట్రిప్లెట్స్ అని పుడతారు, అంటే జంట. అలాంటి 3 రెళ్ళు 6 పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు, 8 మంది పిల్లలు కూడా పుట్టినట్టుంటారు, డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట. కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా. Shubhamastu.